Hi friends, good morning. చూసారా ఎటువంటి మంచులో చేస్తున్నాం మేము పని. చుట్టుపక్కల చూడండి మంచు ఎలా కమ్మేసిందో. ఇటువంటి మంచులో చేస్తూ ఉంటాం పని ఎవ్రీడే. మా మొక్కలు చూపిస్తారు కొంచెం ఇటు.
మొహాలే.
ఏ లెక్కకుండా అట్టాగే తలపండి, నేను అరగంట మిమ్మల్ని తీస్తూ ఉంటా పని. అయ్యి తీయలే, అంత సాహసాలు చేయలేనులే, మీరు కావాలని ఒంగునే ఉంటారు అవసరం అయితే. జుమ్ జుమ్మాయా జుమ్ జుమ్మాయా. రాణి రజనీ హాయ్ చెప్పమ్మా.
హాయ్
రాగిణి హాయ్ కాదు, గ్యాలం తోలినట్టు హాయ్ కాదు, అది లెక్క.
హాయ్
బాలతాత
పెద్దనాన్న హాయ్ చెప్పు.
అనయ్య నువ్వు చూడు.
అనే హాయ్ అని చెప్పు.
ట్రాక్టర్ డ్రైవర్ గారు బాయ్ బాయ్. ఇటువంటి మనుషులు సరదాగా చేస్తూ ఉంటామమ్మా. ఈ అరగంట గడగబా గబగబా గబగబా చేసేస్తారు, తర్వాత అంతా ఫుల్ కామెడీగానే ఉంటుంది. పొద్దు గడవకుందిరా తసది. చిట్నాయుడు ఎవరు చిట్నాయుడు పోతూరు ఇటు చూడమ్మా. ఓయ్ వీడియో తమ్ముడు, వీడియో పెడతా. వదిన గారు రండి, మీరు డ్యూటీ ఎక్కేస్తే ఒకసారి. సత్యవతి అంటే నువ్వు కూడా హాయ్ చెప్పి మన వాళ్ళకి.
రౌండ్ రౌండ్ చేసేసావు కదా.
నువ్వు పాడొచ్చండి ఒక పాట చక్కగా
ఓ పాట అంటే పాడతావుగా.
పాడతావా? ఇంటికాడికి వస్తాను మధ్యాహ్నం కుదురుతుంది, మా మధ్యాహ్నం వెళ్ళిన కాడి నుంచి అదే సరిపోతుంది. ఆ గేదెల కాడ గేదెల ఇది చేసుకుంటే సరిపోతుంది అనమాట. పట్టు హాయ్ అయిపోయింది. చెప్పు. ఓకే, భార్య భర్తలు అనమాట వీళ్ళిద్దరు. పట్టుకోండి మో అల్లమాక. హాయ్ అండి, ఇది మేము చేసే పని ప్రతిరోజు. Okay, bye bye bye. అందరిని చూపిస్తూ ఉండదునా సరిపోద్ది చాలు ఇక పూటకి.